హాయ్, హలో, నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే అంటే శుక్రవారం ఈవినింగ్ ఆరున్నర ఆ టైంకి నేను తీసిన వీడియో అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక నోట్ చేస్తున్నాను కదా, ఏం రాస్తున్నారు అనుకుంటున్నారా? సో నేను వచ్చేసి సప్త శనివారాల వ్రతం ఏంటి ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకోబోతున్నాను. సో అందుకోసం అని చెప్పేసి అసలు పూజ ఎలా చేయాలి, ఏంటి పూజలో ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా మనకి పూజకి సంబంధించినవి ఏమేం కావాలంటే వ్రతానికి సంబంధించినవి ఏమేం కావాలి అని చెప్పేసి ప్రతిదీ కూడా నాకు గుర్తు వచ్చింది, నాకు తెలిసింది, ఒక తెలియంది కూడా అడిగి మరీ ఇదిగోండి నోట్బుక్లో నోట్ చేసుకొని మరీ పెట్టుకుంటున్నాను. ఇలా నోట్ చేసి పెట్టుకున్న ప్రతిసారి కూడా మనం ఎక్కడ మిస్టేక్ చేయకుండా పర్ఫెక్ట్గా చేయగలను ఒక ఆలోచనతో ఇట్లా నోట్బుక్లో నోట్ చేసి పెట్టుకున్నాను. సో ఇదిగోండి యాక్చువల్గా ఇప్పుడు నేనైతే శుక్రవారం కాబట్టి ఈవినింగ్ టెంపుల్లో పూజ చేస్తాను అనమాట. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాను. సో ఇట్లా టెంపుల్కి వెళ్తూ నేనైతే నెక్స్ట్ డే సప్త శనివారాల వ్రతం ఉంది, పిండి దీపాలు చేయాలి, బియ్యం పిండి చాలా అవసరం అని చెప్పేసి ఇదిగోండి చక్కగా ఒక మూడు కేజీల దాకా నేను బియ్యం పిండి మరకైతే ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ ఇక్కడికి ఇచ్చేసి ఇంక టెంపుల్కి వెళ్దాం అన్నట్టుగా అయితే ఇక్కడ బియ్యం పిండి అయితే మరకిచ్చేసాను. Then next ఇదిగోండి డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇదిగోండి ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి నేను టెంపుల్ దగ్గరే ఉన్న పూజ సామాగ్రి బండి దగ్గర నాకు కావాల్సిన ప్రతిదీ అంటే రేపు శనివారం వ్రతానికి కావాల్సిన ప్రతిదీ కూడా ఈ బండి దగ్గర మ్యాక్సిమం అవైలబుల్ ఉన్నాయన్నమాట. పూలు, పళ్ళు, ఆకులు, ఇట్లాగా కొబ్బరికాయలు ఇవన్నీ కూడా. సో ఒకటే బండి దగ్గర నాకు మల్టీ థింగ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఎందులోనూ రీజనబుల్ ప్రైస్ కాబట్టి ఇంకా మార్కెట్కి వెళ్ళటం దేనికి అని చెప్పేసి ప్రతిదీ కూడా ఇక్కడే తీసుకున్నాను చాలా వాటికి. సో ఫైనల్గా గుళ్ళోకి అయితే అడుగు పెట్టాను. వావ్, నిజంగా గుడిలోకి అడుగు పెట్టానో లేదో జనాలందరూ గుంపు కూడున్నారనమాట. ఏంటా అని చూస్తే ఆకాశ దీపం అయితే పెడుతూ ఉన్నారు.
చెప్పాను కదా సిక్స్ థర్టీ అయింది టైము. ఆ టైంలో సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ లోపు ఇదిగోండి ఆకాశ దీపం అయితే ఆ శివయ్య గుడిలో పెడుతూ ఉన్నారు. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా పాజిటివ్ వైబ్ ఉంది. అసలు నిజంగా తెలియని మనశ్శాంతి అంతా నాకు ఈ ఆకాశ దీపం పెడుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు చూస్తుంటే ఎలా ఉందో ఏమో కానీ రియల్గా ఆ ఎక్స్పీరియన్స్ వేరే అనమాట. ఆకాశం దీపం పెడుతూ ఉన్నప్పుడు ఆ ఆకాశ దీపంలో మనం కూడా మనం తెచ్చుకున్న నూనె మన చేతులతో నూనె వేసాము అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను అన్ని టైంకి వచ్చాను కాబట్టి వెంటనే నేను పూజ చేయడానికి నువ్వుల నూనె తెచ్చాను కదా, అది కూడా ఆకాశ దీపంలో కొంచెం వేశాను ఫస్ట్. చాలా మంచిగా అనిపించింది. సో ఆకాశ దీపంలో ఈరోజు నేను నూనె వేశాను అని చెప్పేసి ఒక ఆనందం, ఒక పాజిటివ్ వైబ్ అయితే నాలో ఉందన్నమాట. ఇదిగోండి ఫైనల్గా నేనైతే మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను ఆ శివయ్య ఎదురుగా కూర్చొని. సో నేను మొన్న శ్రావణ మాసంలో కుంకుమ పూజ చేసుకున్నా కదా టెంపుల్కి వచ్చి, అది కూడా ఇదే టెంపుల్లో అనమాట. చక్కగా ఇక్కడ శివయ్య ఉంటారు, అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. అంటే మొత్తం ఒకటే టెంపుల్, బట్ ఏంటి అంటే ఒక సైడ్ అమ్మవారు ఉంటారు, ఒక సైడ్ శివయ్య ఉంటారు అనమాట. అట్లా అనమాట. అంటే ఒకటే టెంపుల్లో టూ అంటే రెండుగా డివైడ్ అయి ఉంటాయి అనమాట. ఒక ఆర్చ్ లాగా ఉంటుంది, ఒకవైపు అమ్మవారు, ఒకవైపు శివయ్య. సో ఇదిగోండి ఇక్కడ నేను బయట పూజ చేసుకొని లోపల దర్శనానికి ఆ శివయ్య కోసం వచ్చేసరికల్లా చూసారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అంటే ఆడవాళ్ళందరూ కలిసి కూర్చొని ప్రతి ఒక్కళ్ళు బుక్ తీసుకొని మంచిగా పాటలు పాడుతూ ఉన్నారు. నిజంగా అసలు నిజంగా టెంపుల్లో ఉన్న వైబ్సే వేరు, ఆ పాజిటివ్ వైబ్సే వేరు అనమాట. నిజంగా టెంపుల్లో ఉన్న మనశ్శాంతి ఎక్కడా ఉండదు అనిపించింది. అలా కొంతసేపు కూర్చున్నా అనమాట. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాను. సో ఇదిగోండి ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాను కదా. ఇంటికి రాగానే నేను వీడియో ఏం తీయలేదు. సో ఇది వచ్చేసి నైట్ పదిన్నరకి ఆ టైంలో అనమాట. ఇంకా రేపటికి నాకేమేం కావాలి, రేపు వ్రతానికి ఎక్కడ మిస్టేక్ జరగకుండా ప్రీ ప్లానింగ్తో మనం ఎలాంటి పనులు చేయగలం అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందరగా చేయాల్సిన వర్క్ అంతా చేసేసుకుంటున్నాను ఈ నైట్ టైంలోనే. సో ఏంటి ఇక్కడ మా ఫ్రిడ్జ్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇక్కడ చూపించడానికి కూడా ఫ్రిడ్జ్లో ఏమీ లేవన్నమాట. సో ఇక్కడ మా ఫ్రిడ్జ్ అనేది రిపేర్ వచ్చింది. సో ఫ్రిడ్జ్లో పూలు కానీ పళ్ళు కానీ పిండి కానీ ఏమీ పెట్టేది అవ్వట్లేదు. నైట్ అంతా పూలు అలాగే ఉండిపోతే ఫ్రిడ్జ్లో పెట్టకపోతే పాడైపోతాయి కదా. సో అందుకని చెప్పేసి ఇదిగోండి ఇన్ని పూలని ఏదన్నా విడిగా వెడల్పు ప్లేట్లో అలా వేసేసి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి ఒక కర్పూరం బిళ్ళ, అలాగే జవాది పౌడర్ అనమాట. సో బయట మార్కెట్లో పచారీ షాప్లో అయితే మనకు దొరుకుతుంది ఈ జవాది పౌడర్. చాలా మంచి స్మెల్ వస్తుంది కాబట్టి అక్షింతల్లో పసుపు, కుంకుమ అండ్ ప్రతి గంధంలో ప్రతి దాంట్లో ఈ జవాది పౌడర్ మిక్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి వాటర్లోకి కొంచెం కర్పూరం బిళ్ళ వేసిన తర్వాత కొంచెం చిటికెడు జవాది పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఈ వాటర్ని ఇదిగోండి ఇక్కడ స్ప్రే చేస్తాను అనమాట. అంటే స్ప్రింకిల్స్ లాగా ఈ అంటే తులసి మాలకి, ఆకులకి, పూలకి అన్నిటి మీద చల్లుతున్నాను. ఫ్రిడ్జ్ లేదు, పూలు పాడైపోతాయి కాబట్టి కొంచెం ఎక్కువగా వాటర్ చల్లాను.
అదిగోండి ఇంకా అలా వదిలేసాను అనమాట ఫ్రిడ్జ్ మీద అండ్ ఫ్రీగా. సో ఇక్కడ చూసారా మా చిన్న కృష్ణయ్య అనమాట. మా ఇంట్లో చిన్న కృష్ణుడు ఎప్పుడు కూడా మా టీవీ దగ్గరే ఉంటారు. బట్ కానీ ఈరోజు హాల్లో ఇదిగోండి టేబుల్ మీద చిన్నగా సైడ్కి పసుపు కుంకుమ రాసేసి చక్కగా తెల్లగా ముగ్గు వేసేసి అలంకరించాను. అండ్ అలాగే పైన ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ మనం వినాయక చవితికి తెచ్చుకుంటాం కదా పందిరి, సో ఆ పందిరి అనమాట నేను దాచిపెట్టుకున్నాను. అండ్ ఇక్కడ చిన్నగా కృష్ణుడు వెనకాలైతే అట్లా తలిగించాను, చక్కగా అలంకరించాను. సో నేను పెద్దగా అలంకరించడానికి ఏమీ లేదనమాట. ఇంక కృష్ణుడు క్యూట్గా ఉన్నాడు కాబట్టి చిన్నగా దండలు వేసేసి చక్కగా పసుపు కుంకుమ అయితే పెట్టేశాను కిందన. ఇదిగోండి ఆ తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రెండు జాకెట్ ముక్కలు అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి రేపు ఇంకా పూజ కోసం సంబంధించిన ఒకటి కలశానికి ఒకటి పీట మీద కన్నట్టుగా అవి కూడా పక్కన మీద పెట్టేసుకున్నాను. సో అదనమాట ఈ రోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. చిన్న చిన్న పనులు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఈ నైట్ టైంలోనే చూసుకున్నాను, చక్కగా రెడీగా పెట్టుకున్నాను. ఎటువంటి హడావుడి లేకుండా మార్నింగ్ చీకటితో లేసి చేసుకో అన్నట్టుగా అయితే నేను ప్రీ ప్లానింగ్తో ఇట్లాగా రెడీగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో అదనమాట ఈ వీడియోకి ఇంతటితో ఎండ్ అయితే ఇచ్చేద్దాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కంపల్సరీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందర మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Until then keep watching our videos, take care and bye. Thank you.